బీద మధ్యతరగతి ప్రజలకు భరోసా సీఎం సహాయ నిధి అని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణం మోతరోడ్డు పార్టీ కార్యాలయంలో పట్టణానికి చెందిన నలభై ఒక మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పదహారు లక్షల ఎనిమిది వేల రూపాయల విలువ గల చెక్కులు లబ్ధిదారులకు ఆయన పంపిణీ చేశారు. Jagtial రూరల్ మండలం అంతర్గ్రామ గ్రామానికి చెందిన మంకాల అశ్విని మెదడు సంబంధిత వ్యాధితో బాధపడుతూ శస్త్రచికిత్స చేసుకునే ఆర్థిక స్తోమత లేక సంజయ్ కుమార్ ని కలవగా స్పందించారు ఎమ్మెల్యే. సహాయ సీఎం సహాయ నిధి ద్వారా శస్త్రచికిత్స నిమిత్తం మూడు లక్షల ఎల్ఓసిని అశ్వినికి అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో జగిత్యాల పట్టణానికి అత్యధిక నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ బ్యాంకు నుండి అత్యధిక నిధులు అరవై రెండు పాయింట్ ఐదు కోట్లు జగిత్యాలకు మంజూరయ్యాయని, మొత్తం ఎనిమిది ప్యాకేజీల్లో ఒక ప్యాకేజీ టెండర్ సైతం పిలిచారని ఆయన గుర్తు చేశారు.
ఈరోజు సీఎం సహాయ చెక్కుల పంపిణీకి చేసినటువంటి మన ప్రియతమ నాయకుల నమస్కారాలు తెలియజేస్తూ, మరి సంజయ్ అన్న ఇంతవరకు ఎవరు ఇవ్వ ఇవ్వ ఇవ్వనని సీఎం రిలీఫ్ చెక్కులు మరి సంజయ్ అన్న తరఫున మన వార్డులలో మనందరం ఉండి ఇప్పించడం జరిగింది సంజయ్ అన్న గారితో. మరి గతంలో కంటే కూడా ఎక్కువగా సంజయ్ అన్న శ్రద్ధ తీసుకొని ఎల్ఓసీలు కానీ, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఇవి కానీ, మరియు డబుల్ బెడ్రూమ్ డబ్బులు కానీ సంజయ్ అన్న ఎంతో కృషి చేసి మరి మనందరికీ ఇవాళ నూట ఇరవై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి జగిత్యాల అభివృద్ధికి తోడ్పడుతున్న మన సంజయ్ అన్న తోటి మనం అందరం ఉండి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మరి సంజయ్ అన్న ఎవరిని సూచిస్తే వారు అభ్యర్థులని మరి మీరు అందరూ ఓటేసి గెలిపించి మళ్ళీ సంజయ్ అన్నకు మరొక మన మున్సిపల్ చైర్మన్ బహుమతి ఇస్తారని ఆశిస్తూ నా అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
భారతదేశ చరిత్ర లోపల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ అమలయ్యే పథకాలు ఈరోజు బీజేపీ ప్రభుత్వ పాలిత రాష్ట్రాల్లో కూడా అమలైతలేవు. ఫ్రీ బస్ కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, కొత్త రేషన్ కార్డు కానీ, ఇళ్ళ సొంత భూమి ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయల లోను కానీ, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలను చేపడుతున్నారు. మరి మన గౌరవ శాసనసభ్యులు గారు వారి మద్దతుగా ఉండి ఏ నియోజకవర్గానికి కావాలని నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో నిరంతరం సేవ చేస్తున్నారు. అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మీరు జగిత్యాల పట్టణం అయితే ఏ గల్లీకి పోయినా కానీ సీసీ రోడ్ల పనులు కనబడుతున్నాయి కళ్ళకట్టు. కాబట్టి వారు చేసే పనులను చూసి వారిని ఇంకా మనం వారి చేతిని మజబు చేయాలంటే రేపు రాబోయే ఎన్నికల్లో వారు సూచించినట్టు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ మనం గెలిపించి వారికి ఇస్తే వారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఈ జగిత్యాల అభివృద్ధి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక సుగుణంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఒక ఒక నెలలో పదిహేను రోజులనే మున్సిపల్ పట్టణం మన మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. Jagityal కానీ రాయికల్ కానీ ఈ మున్సిపాలిటీలలో మనందరం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మనం రేవంత్ రెడ్డి గారికి సంజయ్ ద్వారా ఒక గిఫ్ట్గా పంపాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ఈ ఎల్ఓసి ఈ రోజే కాదు, గత ఏడు సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా నిరంతరం మనం ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా నిరంతరం నడుస్తున్న ప్రక్రియ ఇది. ఎన్నో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. కొన్ని వేల కళ్యాణ లక్ష్మిలు, కొన్ని వేల షాదీ ముబారక్, కొన్ని వేల ఎల్ఓసీలు, ఎన్నో ఈ ఈ చేతి ద్వారా ఎన్నో ఇప్పటికీ ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ద్వారా లభించాల్సినది ఉందో ప్రతి ఒక్కటి ఈ చేతుల ద్వారా ఎన్నో ఇవ్వడం జరిగింది. సంజయ్ అన్న ఏ రోజు కూడా మరి ఇక్కడే కూర్చోకుండా ఉండకుండా హైదరాబాద్కి వెళ్ళి ఇవన్నీ చేయించుకురావడంలో నంబర్ వన్ ఉన్నారు కాబట్టి మన Jagityal ఎప్పుడూ అభివృద్ధిలో నంబర్ వన్ ఉంటుంది. అలాగే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కూడా మనందరం కూడా సంజయ్ అన్నకి గెలిచి గిఫ్ట్ ఇస్తే అది అక్కడ ఈసారి మున్సిపాలిటీలో మన కాంగ్రెస్ జెండా ఎగిరేయాలన్నది ఒకటి ఖచ్చితంగా పెట్టుకొని కూర్చున్నాం కాబట్టి అందరూ కూడా ఈ ఏడు సంవత్సరాల నుంచి జరుగుతున్న అభివృద్ధిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మనకి నూట ముప్పై కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంజయ్ ద్వారా నూట ముప్పై కోట్ల రూపాయలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది జగిత్యాలకి. సో మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. మొన్న కూడా మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి నిన్ననే వచ్చిర్రు అన్న, వెళ్ళి కూడా అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా మన Jagityal జిల్లాకి ఇక్కడ Jagityal పట్టణంకి తీసుకురావడం జరిగింది. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఏది కూడా ప్రభుత్వం నుంచి ప్రజలకు చెందాల్సింది ఎక్కడికి వెళ్లకుండా మనకే రావాలి, నా ప్రజలు బాగుండాలి, నన్ను నమ్ముకొని ఓటేసిన వాళ్ళు ఖచ్చితంగా బాగుండాలనేది ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటేనే మనం అందరూ అర్థం చేసుకోవాలి. సో అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మనందరి కోసమే సంజయ్ ఇంత కష్టపడి పనిచేస్తున్నాడు, ఈ ప్రభుత్వంలోకి వచ్చిండు, ఎవరెన్ని మాటలు అంటున్నా కూడా ఓర్చుకుంటున్నాడు అంటే దానికి కారణం మీరందరే. మీరు ఓటు వేసి గెలిపించి మన ప్రజల కోసం ఏం చేయాలన్న ఆలోచనతోటే ఇదంతా చేయడం జరిగింది కాబట్టి సో ఇప్పుడు కూడా మీ అందరి కోసమే ఇంత చేస్తున్నారు కాబట్టి రానున్న రోజుల్లో మీరందరూ ఒక కాంగ్రెస్ అభ్యర్థిని ఎవరినైతే సూచిస్తారో వాళ్ళ కోట్లేస్తే ఈసారి మన జెండా ఎగరవేయచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అభివృద్ధి కూడా మీరు ఇలాగే సహకరిస్తే ఇంకా కూడా జగిత్యాలలో చాలా అభివృద్ధి జరుగుతుంది, మనం ఇంకా కూడా ముందుకెళ్ళొచ్చని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా మంది ఎక్కువ మంది పేదవాళ్ళు వివిధ బీమార్లతోటి అనారోగ్యంతో దవాఖానాలకు పోతే ప్రైవేట్ హాస్పిటల్లో చాలా చాలా బిల్ అయినప్పుడు కూడా తీసుకొచ్చి ఇవ్వడం, అవి తీసుకెళ్ళి నేను ముఖ్యమంత్రి సాయనిధి ఆఫీసులో ఇవ్వడం, ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ చెక్కులవుతున్న నియోజకవర్గం Jagityal అని చెప్పి సందర్భంగా. మరి అదేవిధంగా Jagityal పట్టణానికి సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్లకు గుండె చికిత్స కూడా ఆరోగ్యశ్రీలు అయ్యే విధంగా, ఉచితంగా అయ్యే విధంగా ఆర్థోపెడిక్ కావచ్చు మిగతాయి, దాంతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రికి అన్ని నిధులు సమకూరుస్తూ ఏదైతే ఇప్పుడు అంత పెద్ద మాతా శిశు హాస్పిటల్ ఉందో ముందట క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది యాభై పడకలతో కంప్లీట్ అయింది. అతి త్వరలోనే ప్రారంభించుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. మొన్ననే గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి, అదేవిధంగా మన జిల్లా మంత్రి అయిన జిల్లా సంక్షేమ శాఖ మంత్రి ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారిని కోరడం జరిగింది. కొంత పని ఒత్తిడి ఉండడం వల్ల ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను రాలేను, లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే మీరు కలిసి చేసుకోమని చెప్పి వారు చెప్పారు. అతి త్వరలోనే మంచి హాస్పిటల్ ప్రారంభమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేశారు. అట్లనే రెండు వందల కోట్ల రూపాయలతో Jagityal పట్టణానికి ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన అయితే ఉన్నదో కొత్త బస్ స్టాండ్ దగ్గర మళ్ళంతా దవాఖాన అక్కడనే ముందర రోడ్డు దగ్గర దాకా కాబోతుందని చెప్పి సందర్భంగా చెప్పారు. దానికి కూడా మొత్తం టెండర్ ప్రక్రియ పూర్తయింది. వాగ్దానాలు కాదు, ఇది పని అయిపోయింది. భూమి పూజ చేసి మొదలుపెట్టే కార్యక్రమం ఉంది. అది కూడా అతి త్వరలోనే లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా భూమి పూజ చేయబోతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాం. ఈ రకంగా అభివృద్ధి ఉండాలి, ముందటికి పోవాలని చెప్పి మేము ముందరికి పోతా ఉన్నాం. ఈ సందర్భంలో కొందరు కొన్ని కొన్ని మాట్లాడుతుంటారు, పనులు ఏ రకంగా జరుగుతున్నాయని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రతి వాడగట్టు ఇలా పదహారు వాళ్ళ పని నడుతుంది, ట్రైన్ నడుతుంది, పద్నాలుగు వాళ్ళ శ్మశాన వాటిక రోడ్ అయిపోయింది, పదిహేను వాళ్ళ నడుస్తున్నది. ఇట్లా ముప్పై ఆరో వార్డు మా జ్యోతి గారి వార్డులో మార్కెట్ నడుతుంది, మరి పెద్ద ఎత్తున మరి పని నడుతుంది. అంగడి చూస్తే హ్యాపీ షోరూమ్ ఉంటారు, పక్కన ఆడమోరి పని నడుతుంది. మరి రాజ్ కుమార్ కిలాగడ్డ ఏరియా పేదోళ్ళు ఉండే ప్రాంతం, మైనారిటీలు ఉండే ప్రాంతం, అక్కడ కోట్ల రూపాయల పనులు జరిగినాయి. అంటే ఎక్కడికైనా పోనీ అక్కడ మా ఫిరోజ్ భాయ్ కూర్చున్నాడు, పాత పదమూడో వార్డు, ఇప్పుడు ఎంతైందో నెంబర్ కొంచెం మారి అక్కడ ప్రమాణంగా బాలశేఖరణ అటు మొన్న ఒక ఫంక్షన్ పోయినా మాకు ఎవరో వెళ్తే ఆ రోడ్డు చూస్తే పరేషాన్ అయిపోతున్నారు. గుడ్రాశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి లోపల సంధి ఇంత దొడ్డు రోడ్డు పది ఇంచులు.
అట్లనే స్కూల్ దిక్కు కూడా మోడీ అవన్నీ కూడా చేస్తున్నాం. ఇందిరా ఇండ్లు ఇచ్చినాం, ఇందిరా ఇళ్ళ కార్యక్రమం నడుస్తూనే ఉన్నది. అంటే ఈ రకంగా ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం, నిరంతరం కొన్ని డబ్బులు తక్కువ కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో నేను కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంలో ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా ప్రభుత్వానికి మద్దతు ఉండాలని, గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎటున్నారంటే ఆ మాత్రం అర్థంగా రాజకీయ నాయకులు ఉన్నారా? ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నది? రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నది. అంటే మద్దతు ఇవ్వమని చెప్తున్నా. ఇంక ఎటున్నారు సంజయ్ గారు చెప్తలేదంటే అన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. అంత లేకపోతే వాళ్ళు చెప్పాలి, మాకేం తెలియలేదు, మాకు అసలు అర్థమైతలేదంటే అది వేరే విషయం. కాబట్టి చెప్పేదానికి అందరికి ప్రజలందరికీ అర్థమవుతుంది నేను ఎవరు దిక్కున్నా, ఏం చెప్తున్నా, నేను ఎవరు అనేది. తప్ప తప్పకుండా Jagityal పట్టణం నిరంతరం ఇంకా అభివృద్ధిలో ముందరకు వెళ్ళాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. మొన్ననే ముఖ్యమంత్రి చెప్పారు, గ్రామాలలో ఎన్నో పనులు చేసాం, గ్రామాలలో ముఖ్యమంత్రికి అనుకూలంగా ఉన్న వారిని గెలిపించింది. ఇక్కడ కూడా అదే ఉండాలి, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వారు గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను. Thank you.
Hello hello Boina Madana ward నాయకులు నాలుగు మూడు వార్డులు ఉంటే రావాలి. ఐదో వార్డు యామ మణ్యమ్మ
మనమ్మ మనమ్మ
నువ్వేనా? కోర్సు కుమార్ సత్యం కుమార్ సత్యం వచ్చిందా? వచ్చేసి కృష్ణతేజ నాయకులు
రాచర్ల వెంకటేష్,
రాచర్ల వెంకటేష్ ముందుకు రా. షహనా సుల్తానా షహనా సుల్తానా తొమ్మిది ఉమా పది పదకొండు వెక్కమ ఉమా పదమూడు ఫౌజియా తబస్సు మహమ్మద్ హైమద్. ఫోర్టీన్త్ వార్డ్ ఏను నర్సారెడ్డి ఒక్క నిమిషం ఏను నర్సారెడ్డి. పదిహేను తోట మల్లికార్జున్ కాలువ మహేష్ రాదు
రామకృష్ణ, మహేష్ ఎవరు లేరే?
ఇరవై ఐదో వార్డు అంతే. ఇరవై ఏడు ముజఫర్ హుస్సేన్ సయ్యద్. ఇరవై ఎనిమిది ఆయిషా నాజ్. ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఫారూక్ పాషి రోజ్బై ఖాన్. ముప్పై రెండవ వార్డు. ముప్పై మూడు గోండ్ర శ్రీమతి.
ఆరుముల్ల అభిలాష్, ఆరుముల్ల రమేష్.
Thank you. ఇద్దరు బిడ్డలు అంతా అంతేమైతే
నలభయో వార్డు, నలభై అయిపోయింది, నలభై ఐదు.
వెంకటేష్ చూడు ఏం చేస్తాను.